ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏదైనా ఒక వాల్ అనేది వెల్వేట్ అవుతూ మంచి డిఫరెంట్ లుక్ డిజైన్ తోటి కనిపించాలి అన్నట్లయితే ఈ సిల్క్ పెయింట్ అయితే ట్రై చేయొచ్చు. సిల్క్ ప్లాస్టర్ అంటారు, సిల్క్ పెయింట్ అని అంటారండి. ఇవి ఈ రకమైన ప్యాకెట్స్ లో మనకు దొరుకుతాయండి. ఈ ప్యాకెట్ యొక్క ధర వచ్చేసి రెండు వేల రెండు వందల రూపాయల దాకా అయితే తీసుకోవడం జరుగుతుంది ప్రజెంట్. ఈ ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ఏరియా, మనకి forty to fifty square feet ఏరియాని కవర్ చేస్తుందండి. ఇవి సీలింగ్ లో కూడా ఉపయోగించుకోవచ్చు. సీలింగ్ లో ఉపయోగిస్తే ఎలా ఉంటుందో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. ఈ విధంగా మనకి డిఫరెంట్ లుక్ అయితే వచ్చి ఏదో మంచి ప్రీమియం మెటీరియల్ యూజ్ చేసి సీలింగ్ చేయించుకున్నారా అన్నంత డిజైన్ గా ఈ డిజైన్ అయితే మనకి కనిపించడం జరుగుతుందండి. ఎవరైతే మనకి మంచి లుక్ మనకి బాగా ఎలివేట్ అవ్వాలి సీలింగ్స్ కానీ హౌస్ లో, అలాగే మనకి వాల్స్ ఏదైనా మంచిగా ఎలివేట్ అవ్వాలి అనుకున్నప్పుడు ఇలాంటివి అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇవి వీటికి పెద్ద ప్రాసెస్ కూడా ఉండదండి, చాలా సింపుల్ ప్రాసెస్. అలాగే ఖర్చు కూడా తక్కువలోనే అయిపోతుంది. ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ఏరియాకి ఒక ప్యాకెటే మనకి పడుతుంది అనమాట. అంటే సపోజ్ ఒక పది ఇంటూ పది సైజులో ఉండే ఒక గోడని మీకు ఈ సిల్క్ ప్లాస్టర్ అనేది చేయించుకోవాలి అన్నట్లయితే మీకు రెండు ప్యాకెట్లు అనేవి పడతాయి అనమాట. లేదు కొంచెం పన్నెండు ఇంటూ ఆ సైజులో కొంచెం గోడ అనేది పెరిగింది, లేదా ఒక సీలింగ్ లో చేయించుకోవాలి, ఇలాంటి పొజిషన్ లో మనకి ఒక మూడు ప్యాకెట్ల దాకా తీసుకుంటే మనకి సరిపోతుంది. మూడు ప్యాకెట్లకు వచ్చేసి మనకి ధర ఆరు వేల ఆరు వందల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అలాగే ఇది ఒక రోజులో ఈ వర్క్ మొత్తం చేసేస్తారనమాట. ఒక రోజులో చేసినందుకు వెయ్యి రూపాయలు అనేది తీసుకుంటారు కాబట్టి టోటల్ గా ఏడు వేల ఆరు వందల రూపాయల దాకా మీరు ఖర్చు పెట్టుకున్నట్లయితే మీ ఇంటిని అద్భుతమైన లుక్ లో ఈ విధంగా అందమైన సీలింగ్స్ మరియు గోడలుగా మార్చుకోవచ్చు. అయితే చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే ఇవి బయట గోడలకి యూజ్ చేసుకోవచ్చా, లేకపోతే ఓన్లీ లోపల ఇంటీరియర్ పర్పస్ లోనే యూజ్ చేసుకోవాలా అని చెప్పి అడుగుతూ ఉంటారండి. ఇవి ఖచ్చితంగా బయట యూజ్ చేసుకునే మెటీరియల్ అయితే కాదండి, ఇది ఇండోర్ అన్నమాట. అంటే మనకి లోపల పక్క మాత్రమే ఇంటీరియర్స్ లో ఉపయోగించుకునే మెటీరియల్ ఇది. ఇక దీన్ని ఎలా మిక్సింగ్ చేయాలి, ఎలా యూజ్ చేసుకోవాలంటే చాలా సింపుల్ అండి. దీని మిక్సింగ్ వచ్చేసి మనకి ఒక ప్యాకెట్ అనేది మీరు తీసుకున్నట్లయితే సుమారుగా నాలుగున్నర లీటరు నీళ్ళు అనేవి కలుపుకోవాలన్నమాట. ఇలా నీళ్ళు అనేవి కలిపి ఒక వన్ అవర్ మీరు పక్కన పెట్టేసినట్లయితే ఇందులో ఉండే ఈ కెమికల్స్ ఇవన్నీ కూడా బాగా నాని మనకి ఈ మెటీరియల్ అనేది మనకి వాల్కి ప్లాస్ట్ చేసుకునే విధంగా తయారవుతుంది. ఒక వన్ అవర్ తర్వాత దీన్ని మనం డైరెక్ట్ గా గోడలకైతే అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ గోడలకు అప్లై చేసేటప్పుడు కూడా రెండు క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటారు. ఇవి పుట్టి పెట్టించిన గోడలకు వాడుకోవాలా, లేకపోతే పుట్టి పెట్టించకుండా ప్లాస్టింగ్ చేసి ఉన్నటువంటి గోడలకి యూజ్ చేసుకోవాలా అని చెప్పి కూడా అడుగుతారు. మీరు పుట్టి పెట్టించకుండా డైరెక్ట్ గా గోడలకు కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే పుట్టి పెట్టనటువంటి గోడల్లో మనకి ఏంటంటే అప్ అండ్ డౌన్స్ వస్తాయి కాబట్టి అక్కడ కొంచెం మెటీరియల్ అనేది మీకు ఎక్స్ట్రా పట్టే ఛాన్స్ ఉంటుంది. బట్ అలా ఎక్స్ట్రా పట్టినా సరే మీకు స్మూత్నెస్ అలాగే గోడ యొక్క ఫినిషింగ్ కానీ మనకి కరెక్ట్ గా అయితే రావటం జరుగుతుంది. అలాగే పుట్టి పెట్టిన వాల్స్ లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అక్కడ వచ్చేసరికి మీకు ఫినిషింగ్ కూడా చాలా స్మూత్ గా చాలా బాగా రావడం జరుగుతుంది. కాకపోతే పెట్టనటువంటి వాల్స్ లో యూజ్ చేసుకుంటే మాత్రమే మీకు మెటీరియల్ అనేది కొంచెం ఎక్స్ట్రా పడుతుంది. అంతే, ఈ రెండింటికి మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. అయితే మనం లోపల గోడల్లో యూజ్ చేసుకుంటాం. లోపల గోడల్లో కానీ సీలింగ్స్ లో కానీ ఇలా యూజ్ చేసుకునేటప్పుడు వీటి మీద ఏదైనా వాటర్ కానీ పడినట్లయితే అప్పుడు ఏం చేయాలి? అప్పుడు నార్మల్ గా వాటర్ ఏదైనా వాల్స్ మీద పడితే తడిగుడ్డ ఇలాంటిది లేదా మామూలు పొడిగుడ్డ తీసుకుని అయినా తుడిచేస్తూ ఉంటారు. బట్ ఇది ఇలాంటి సిల్క్ ప్లాస్టర్ అనేది యూజ్ చేసుకున్నప్పుడు దీని మీద ఏదైనా వాటర్ పడినట్లయితే దీన్ని మీరు క్లాత్ పెట్టి తొడవకూడదు అనమాట. అట్లా వదిలేస్తే ఆరిపోతుంది. అలా వదిలేయకుండా మరకలు ఏమైనా పడతాయో అని చెప్పి మీరు వెళ్ళి వాటర్ పడంగానే తుడిచారంటే ఇది మొత్తం మనకి ఫస్ట్ ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా మొత్తం కూడా మనకి వాల్ నుంచి వచ్చేయటం జరుగుతుంది అనమాట. కాబట్టి వాటర్ ఏమన్నా పడినట్లయితే అట్లా వదిలేసేయండి, ఆరిపోతుంది, నార్మల్ గా అయిపోతుంది. లేదు తుడుస్తామంటే మాత్రం ఇది మీకు అక్కడ ఊడిపోయి అది మొత్తం ఖరాబ్ అయితే అయిపోతుంది అనమాట. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ఇది వాడటం వల్ల డిఫరెంట్ లుక్ తో కొత్త డిజైన్ లా కనిపించాలి, చూడగానే అబ్బా భలే ఉంది ఈ డిజైన్ అని అనిపించాలి అనుకునే వారు ఈ సిల్క్ ప్లాస్టర్ ని ట్రై చేయించండి. వీటిలో మనకి మల్టిపుల్ కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయండి. అలాగే ఇవి ఎక్కడ దొరుకుతాయి? ఇవి వచ్చేసి మనకి నార్మల్ గా హార్డ్వేర్ షాప్స్ లో చాలా షాప్స్ లో అయితే మనకి అవైలబుల్ లో దొరుకుతాయి. పెయింట్ షాప్స్ ఏవైతే ఉంటాయో కొంచెం పెద్ద పెయింట్ షాప్స్, అలాంటి పెయింట్ షాప్స్ లో కూడా మీకు దొరికే అవకాశం అయితే ఉంది. లేదు మాకు ఏదైనా నెంబర్ ప్రొవైడ్ చేయండి అంటారా, డిస్క్రిప్షన్ లో ఒక ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది, మీరు కాల్ చేసి మిగతా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు, మెటీరియల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సో ఈ సిల్క్ ప్లాస్టర్ లేదా సిల్క్ పెయింట్ గురించి మీకు ఏదైనా ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే comment సెక్షన్ లో comment చేయండి, నేను comment ద్వారా రిప్లై అనేది ఇస్తాను. సో ఈ సిల్క్ ప్లాస్టర్ గురించి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలిసిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్ లో పెట్టుకోండి.